Hey viewers, welcome to Lavanya randoms. మనము ఇవాళ అయితే సెలబ్రిటీ అవుట్ఫిట్స్ అనే చెప్పాలి. ఇన్స్టాగ్రామ్లో full trend అవుతున్నటువంటివి అండ్ అక్కడ చూసి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో కొనలేకుండా ఉన్న వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. Sarayus Fashion world నుంచి అయితే మనం ఈ కలెక్షన్స్ అనేవి చూడబోతున్నాము. స్టార్టింగ్ ఎట్ 350 రూపీస్. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ రేంజ్ నుంచి పార్టీ వేర్ కలెక్షన్స్ వరకు ఉంటాయి. ఇది మియాపూర్లో లొకేట్ అయింది, మీరు విజిట్ చేయొచ్చు. అంటే ఒక డ్రెస్ కోసం వెళ్తే డెఫినెట్లీ 2-3 నచ్చేస్తాయి. అన్ని వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
హాయ్ అండి. Welcome back to Sarayus Fashion world. ఈరోజు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్‌తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మనకిప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా!
అవును.
ఆ కలెక్షన్స్ అన్నీ తీసుకొని వచ్చేసాను. మన ప్రీవియస్ వీడియోస్‌కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఇంకా
యాహ్! సో, ఏవైతే ఇప్పుడు మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో కానివ్వండి, సోషల్ మీడియాలో చూస్తున్నారో ఆ ప్యాటర్న్స్ అన్నీ మనం ఇవాళ చూడబోతున్నాం దాదాపు. అండ్ కొత్త వేరే కూడాను ఉన్నాయి. That two reasonable ప్రైజెస్‌లో అనమాట. మీకు అక్కడితో కంపేర్ చేసుకున్నా కూడా చాలా తక్కువ ప్రైజెస్‌కి దొరుకుతుంటాయి. ఆన్‌లైన్ అండ్ ఆఫ్‌లైన్ కూడాను షాప్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ విత్
స్టార్టింగ్ విత్ మనకి 399 అండి. మనకి విత్ పాకెట్ వస్తుంది. నెక్స్ట్ మనకి ఈ విధంగా చైనీస్ కలర్ వచ్చేసి షో బటన్స్ వచ్చేస్తాయండి. మనకి ఇది మంచి బ్రాండ్‌లో వస్తుంది. మనకి క్లాత్ అండ్ క్వాలిటీ కోసం ఏం వర్రీ అవసరం లేదు. మనకి ఇది ఓన్లీ ఫర్ 399, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
yeah! Only 399 rupees.
Next అందులోనే మనకి చాలా ప్రింట్స్ అనేవి ఉంటాయండి.
Prints variation.
ఇది కూడా చూసుకున్నట్టయితే మనకి సెల్ఫ్‌లో స్ట్రైట్ లైన్ ప్యాటర్న్‌లో వచ్చేస్తుంది. ఇది కూడా only for 399, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
Okay.
వీటిలో మనకి ఇప్పుడు చాలా మంచి ప్రింట్స్ అనేవి వచ్చాయండి. ఇది కూడా చూడండి, మనకి ఇవన్నీ ఆఫీస్ వేర్, కాలేజ్ వేర్ చాలా బాగుంటాయండి.
అఫీషియల్‌గా ఉంటుంది చాలా.
మనది అలాగే స్టోర్ విజిట్ కూడా ఉంటుంది. మీరు ట్రయల్ చేసుకొని కూడా మనం చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇంకా ఎప్పటికప్పుడు లేటెస్ట్ ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయండి. ఒకవేళ మీకు ఇవి అవైలబిలిటీ లేకపోయినా సరే.
ఓకే. సో, ప్యాటర్న్స్ అయితే మీకు ఎప్పటికప్పుడు అండ్ ఆల్సో మీరు అబ్జర్వ్ చేస్తే వీక్లీ మనం వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాము. ప్రతి వీడియోలో కూడా కొత్త ప్యాటర్న్స్ చూపిస్తాము.
మనకు అలాగే లైట్ కలర్స్‌లో కూడా.
టాప్ టు బాటమ్ బటన్స్ కూడా వచ్చాయి దీనికైతే. ప్లెయిన్‌లో.
మనది షాప్ ఇక్కడ మియాపూర్‌లో ఉంటుందండి. మనకి మియాపూర్ డీమార్ట్ నుంచి వాకబుల్ డిస్టెన్స్‌లోనే మనకి శ్రీవెన్ మాల్ అని ఉంటుంది. మనకు అందులో గ్రౌండ్ ఫ్లోర్‌లో ఉంటుందండి Sarayus Fashion world అని.
యాహ్!
మీకు మ్యాప్స్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్‌లో ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా వచ్చేయచ్చు.
అవును.
మనకి ఇది ఎలైన్‌లో మ్యామ్. ఎలైన్‌లో మనకి కొంచెం డిఫరెంట్ స్టైల్‌లో వచ్చింది ఇది. ఈ విధంగా చైనీస్ కలర్ వచ్చి ఇక్కడ షో బటన్స్ వచ్చేస్తే మనకి సైడ్‌కి ఈ విధంగా గ్రిప్పింగ్ ఇచ్చారు, ఎలాస్టిక్ గ్రిప్పింగ్.
ఓహ్!
సో మనకి ఫిట్టింగ్ కోసం. అలాగే మనకి హ్యాండ్స్‌కి కూడా కొంచెం డిఫరెంట్ ఈ విధంగా వస్తుంది.
ఓకే. షోల్డర్ అంతా గ్రిప్‌తో వస్తుంది.
మనకి ఈ విధంగా టైల్స్ కూడా ఇచ్చేసారు. ఇది కూడా ఓన్లీ ఫర్ 600 అండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
యాహ్!
అందులోనే మనకి 4 కలర్స్ వచ్చాయండి.
కలర్స్ అండ్ లైట్ ప్రింట్లు కూడా మారుతున్నాయి.
ప్రింట్స్ కూడా వేరియేషన్.
ప్రతి దాంట్లో సైజెస్ ఉంటాయండి. మీరు జస్ట్ స్క్రీన్ షాట్ పెట్టి ఏ ప్యాటర్న్లో కావాలో అది సైజ్ మెన్షన్ చేయండి.
మీరు స్క్రీన్ షాట్తో పాటు సైజ్ కూడా మెన్షన్ చేస్తే ఈజీగా ఉంటుందండి. లేకపోతే మళ్ళీ మనం సైజ్ అడిగేసరికి మెసేజెస్ బ్యాక్కి వెళ్ళిపోతాయి. సో లేట్ రిప్లై అనేది వస్తుంది.
అవును.
మనకి నెక్స్ట్ కూడా 2 పీస్లో వస్తుందండి. మనకి ఈ విధంగా స్కర్ట్ టైప్ వస్తుంది ఇలా.
స్కర్ట్ విత్ లూరెక్స్ లైన్స్ వచ్చాయి అండ్ పెప్లం టాప్.
మనకి ఈ విధంగా హకోబా స్టైల్ విత్ లైనింగ్ వస్తుంది. మనకి హ్యాండ్స్ కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ఓన్లీ ఫర్ 850 అండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా ఇది మనకి కాటన్ ఫ్యాబ్రిక్గా వస్తుందండి. మంచి కాటన్లో వస్తుంది. ఈ విధంగా స్మోకీ టైప్లో ఇచ్చేస్తారు.
యోక్ పార్ట్ అంతా స్మోకీ స్టైల్లో వస్తుంది. కింద లైట్ క్రష్డ్ ఇచ్చారు.
మనకి M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. 850 రేంజ్లో ఉంది.
ఓకే, దాంట్లోనే కలర్స్.
కలర్ మనకి ఇది కూడా 850 అండి. నెక్స్ట్ ఇది కూడా మనకి కాటన్లో వచ్చేస్తుంది. మనకి 3/4 స్లీవ్స్తో వచ్చేస్తుంది. 800 M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇవి కోటా. సో ఇప్పుడు కోటాలో చాలా మంచి మోడల్స్ వచ్చేసాయి.
మనకి ఎప్పటికప్పుడు కాటన్లో మనకి కలర్స్ అండ్ ప్రింట్స్ వేరే అవుతూ వస్తున్నాయండి. ఇది కూడా మనకి కోటా కాటన్లో వస్తుంది. విత్ లైనింగ్ వచ్చేస్తుంది. మనకి చూసుకున్నట్టయితే వీనెక్ మొత్తం ఈ విధంగా చిన్న పోట్లో బటన్స్తో హైలైట్ చేశారు. మనకి స్లీవ్స్ కూడా ఈ విధంగా డిఫరెంట్గా ఇచ్చారండి. మనకి ఇది only for 550, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
Only 550 rupees with lining.
మనకి కాటన్లోనే ఈ విధంగా ఫ్రాక్ స్టైల్ కూడా వచ్చిందండి.
మనం చూసింది ఇప్పుడు స్ట్రైట్ కట్, ఇది ఫ్రాక్ మోడల్.
మనకి ఇది 790 అండి. మనకి విత్ కాటన్ లైనింగ్ వస్తుంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది.
ఎల్బో.
ఇందాక చూసిన దాంట్లోనే ఇది ఒక కలర్ ఆప్షన్.
నైస్ కలర్స్ రెండు.
మనకి 800 M to XXL size అవైలబిలిటీలో ఉంది.
Shipping extra, right?
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. విత్ డిటీడీసీ సర్వీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా చాలా నామినల్గానే ఉంటాయి. మనకి ఇది 2 పీస్లో వస్తుందండి. చీతా ప్రింట్లో వచ్చేస్తుంది. Kurti with dupatta only for 650, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
Oh
విత్ లైనింగ్తో వచ్చేస్తుంది.
ఓకే.
మనకి అందులోనే ఇది ఒక కలర్ అండి.
బ్లాక్ ఒకటి, ఇది blue. And next variety
next ఇది మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా సోషల్ మీడియాలో. మనకి డైరెక్ట్గా అక్కడ మనం తీసుకోవడానికి భయపడితే మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ కూడా చేసి తీసుకోవచ్చు అండి.
చేసుకోవచ్చు వచ్చి.
మనకి విత్ హార్ట్స్ వచ్చేస్తాయి, వైట్ మీద రెడ్ హార్ట్స్. మనకి ఇది ఓన్లీ ఫర్ 790 అండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది వచ్చేసరికి ప్రింట్. అగైన్ మీకు క్లారిటీ ఇస్తున్నాము, మనకి వర్క్ కాదు, ప్రింట్ విత్ లైనింగ్.
ప్రింట్ మనకి డిజిటల్ ప్రింట్లో వచ్చేస్తుంది.
జార్జెట్ కదండి ఇది, జార్జెట్ ఫ్యాబ్రిక్.
అవును, జార్జెట్లో వస్తుంది.
యా,
నెక్స్ట్ మనకి ఇది ఫ్రాక్ అండి. మనకి బర్బరీ సిల్క్ అని వస్తుంది కదా, ఇప్పుడు శారీస్ వస్తున్నాయి కదా, మనకి సేమ్ ఆ కాంబినేషన్లోనే ఫ్రాక్ స్టిచ్చింగ్ అనమాట ఇది.
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత షైనీగా ఉందో.
మనకి విత్ లైనింగ్ వస్తుంది. మనకి నెక్ కూడా ఈ విధంగా డిఫరెంట్ బొటిక్ స్టైల్ టైప్లో వచ్చిందండి. నెక్ కూడా మనకి స్లీవ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి. ఇవి సైజెస్ అయితే మనకి కరెంట్ సైజ్ లార్జ్లో ఉంటుందండి. M to XL వరకు మనకి ఫిట్ చేసుకోవచ్చు.
ఆహా!
అందులోనే మనకి 4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
నైస్. ఇవి ప్రైస్ ఎంతన్నారు?
750.
750 రూపీస్. కలర్స్ కూడా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. ఇది sea blue, peach pink.
మనకి ఫ్లేర్ కూడా చూడండి, మనకి డిఫరెంట్ ఫ్లేర్ వచ్చింది.
Yeah! <chuckles> Nice. So, college వాళ్ళైనా, ఆఫీస్ వాళ్ళైనా కూడా మంచి పిక్స్ ఉన్నాయండి. మీరు వస్తే మాత్రం హ్యాండీ కలెక్షన్స్ అన్ని handy picked.
Next మనకి వైట్ హకోబాలో వచ్చేస్తుందండి. ప్లెయిన్లో విత్ వీ నెక్తో మనకి మంచి మెటీరియల్తోని నెక్స్ట్ విత్ లైనింగ్తో వచ్చేస్తుంది. మనకి ఇది 990 అండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
Just at 990 rupees.
Next ఇది అయితే మనకి మంచి షినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. మీకు షైన్ చూస్తే తెలుస్తుంది కదా మనకి. నెక్స్ట్ కూడా మనం ఈ విధంగా ఫ్రాక్ కాన్సెప్ట్లోనే చూస్తున్నాము. ఇదైతే మనకి మంచి షినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుందండి. ఫ్రిల్ కాన్సెప్ట్లో వస్తుంది. మనకి ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్తో డిజైన్ చేశారండి. మనకి హ్యాండ్స్ కూడా చూసుకున్నట్టయితే ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా షైనీగా ఉందండి. ఇదైతే ఓన్లీ ఫర్ 850, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
Only 850 rupees. దాంట్లోనే కలర్.
2 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. 850, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ కూడా మనం ఫ్రాక్ కాన్సెప్ట్లోనే చూస్తున్నాము. కూడా మనకి జార్జెట్లోనే ఈ విధంగా చిన్న బుటీ స్టైల్లోని సెల్ఫ్ వేవింగ్తో వచ్చేస్తుంది. మనకి కిందన సెపరేట్ క్లాత్తోని ఈ విధంగా ప్యాచ్ టైప్లో డిజైన్ చేశారు. ఇది కూడా ఓన్లీ ఫర్ 850 అండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది మనం లాస్ట్ వీక్ కూడాను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాము. సో, ఇవి మళ్ళీ రీస్టాక్డ్ పీసెస్.
ఇది కూడా మనకి కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో వచ్చాయి కదా. సో బ్లాక్ అయితే చాలా చాలా సేల్ చేసాము.
అవును.
850, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా మనం జార్జెట్లో చూస్తున్నాము. మంచి కలర్లో మంచి ప్రింట్తో అయితే వచ్చేసిందండి. ఈ విధంగా ఫ్రిల్ కాన్సెప్ట్లో వచ్చింది. మనకి స్లీవ్స్ కూడా చూసుకున్నట్టే ఈ విధంగా వచ్చేసాయి విత్ వీ నెక్. ఇది కూడా మనకి కరెంట్ సైజ్ అయితే లార్జ్ అండి. M to XL వరకు మనం ఫిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం 3 పీస్లో చూస్తున్నాము. ఇది కూడా కోటా కాన్సెప్ట్లోనే చూస్తున్నామండి. మనకి బ్లాక్ అండ్ ఎల్లో ఈ విధంగా షిబోరి స్టైల్లో వచ్చేస్తుంది విత్ దుపట్టా అండ్ మనకి బాటమ్ కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి ఇది ఫుల్ స్లీవ్స్తో వస్తుందండి. Only for 850, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
యాహ్!
అందులోనే మనం 3 కలర్ ఆప్షన్స్ వచ్చాయి.
3 కలర్స్ అండి, మంచి కలర్స్ ఉన్నాయి. అది కూడా
వీటిలో కూడా ఎప్పటికప్పుడు న్యూ కలర్స్ అనేవి అప్డేట్ అవుతూనే ఉన్నాయండి.
బ్రైట్ ఎల్లో అండ్ బ్లూ
దీనికి మనకి
కాంట్రాస్ట్లో bottom.
Contrast bottom.
Okay,
next మనం 2 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నాము. ఈ విధంగా ఫ్రాక్ విత్ దుపట్టా కాన్సెప్ట్. మనకి ఈ విధంగా ఫాక్స్ జార్జెట్లో వచ్చేస్తుందండి. మనకి ఈ విధంగా స్లీవ్స్ కూడా వచ్చేస్తాయి. Only for 999, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా చూసుకున్నట్టయితే చినాన్లో వచ్చేస్తుందండి. కూడా 2 పీస్ కాన్సెప్ట్లోనే మంచి ఇంగ్లీష్ కలర్లో వచ్చేస్తుంది. ఫ్రాక్ విత్ దుపట్టా కాన్సెప్ట్. మనకి ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తున్నాయి. మనకి బ్యాక్ కూడా ఈ విధంగా డోరీస్ వచ్చేస్తాయండి. మనకి దుపట్టా కూడా చూసుకున్నట్టయితే ఫుల్ సీక్వెన్స్ వర్క్తో ఇచ్చేసారు. ఇది కూడా ఓన్లీ ఫర్ 999 అండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
జస్ట్ 999లో heavy dupatta and long frock వస్తుంది, లాంగ్ గౌన్.
మనకి మంచి పార్టీ వేర్ కాన్సెప్ట్లో వస్తుందండి. నెక్స్ట్ ఇది కూడా ఓన్లీ సింగిల్ ఫ్రాక్ కాన్సెప్ట్లో వస్తుంది. మనకి ఇది టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ అనేది విత్ వేవింగ్ బార్డర్తో వస్తుంది మనకి. ఇది 1200 అండి. ఇది కూడా మనకి ఫ్రీ సైజ్లో వస్తుంది. మనకి M to XXL వరకు ఫిట్ చేయించుకోవచ్చు.
ఓకే,
నెక్స్ట్ మనం జార్జెట్లోనే చూస్తున్నాము. మనకి బ్లాక్ అంటే మనకి బ్లాక్లో చాలా ఉంటారు కదా, with వీనెక్తో వస్తుంది.
yeah,
ఫుల్ స్లీవ్స్ అండి. మనకి దుపట్టా కూడా మనకి ఫుల్ జరీ వర్క్తోని స్కాలప్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది. కూడా ఓన్లీ ఫర్ 999 అండి. M to XXL size అవైలబిలిటీలో ఉంది.
yellow colour, bright yellow,
ఇది కూడా మనకి మంచి చినాన్ ఫ్యాబ్రిక్లో ఈ విధంగా హెవీగా వస్తుందండి.
చాలా బాగుంది. చాలా హెవీగా వచ్చింది డ్రెస్ లుక్ అయితే మాత్రం గ్రాండ్గా
మనకి బార్డర్ కూడా చూసుకున్నట్టయితే ఈ విధంగా
స్కాలప్లో వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ కానివ్వండి, ఫ్రంట్ యూ నెక్ స్టైల్లో వచ్చింది.
వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. టై చేసుకోవడానికి నాట్స్ వస్తాయి. మనకి దుపట్టా కూడా ఫాక్స్ జార్జెట్లోనే ఈ విధంగా వర్క్తో వచ్చేస్తుంది. ఇది ఓన్లీ ఫర్ 1650 అండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
1650. ఓకే, దాంట్లోనే కలర్ వేరియేషన్ ఇది, మంచి పర్పుల్ కలర్ కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ ఇచ్చారండి. మనకి సేమ్ డీటెయిలింగ్ అంతా సేమ్ ఉంటుంది. మనకి చాలా హెవీ పార్టీ వేర్ స్టైల్లో వచ్చేస్తుంది. మనకి ఫ్లేర్ కూడా చూసుకున్నట్టయితే చాలా హెవీగా వస్తుంది.
యా,
ఇది కూడా only for 1650, M to XXL size అవైలబిలిటీలో ఉంది. మనం కార్డ్ సెట్లో చూస్తున్నామండి. 2 పీస్ వస్తుంది.
2 piece. Okay, cot set.
మనకు కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది. బ్లాక్ మీద ఈ విధంగా ఎల్లో స్ట్రైప్స్ వచ్చాయి. మనకి బాటమ్ కూడా సేమ్ వస్తుంది. 850 అండి. M to XXL size అవైలబిలిటీలో ఉంది.
సో అదే స్టైల్లో ఇంకొన్ని కలర్స్.
నెక్స్ట్ కూడా మనకి అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్, కొంచెం మనకి డిఫరెంట్గా వస్తుంది. ఇది కూడా 850, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
Okay. Yellow colour, mustard yellow
అందులోనే yellow same 850, M to XXL size అవైలబిలిటీలో. నెక్స్ట్ ఇప్పుడు మనకి కలంకారీ ప్యాటర్న్స్ కూడా చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా, అందులోనే మనకి ఫ్రాక్ విత్ దుపట్టా కాన్సెప్ట్ వచ్చింది. చాలా అంటే చాలా హెవీ ప్యాటర్న్లో వచ్చింది ఇది. మనకి మంచి కలంకారీ వచ్చేసి మనకి ఈ విధంగా పెన్ కలంకారీ స్టైల్లోనే దుపట్టాని డిజైన్ చేశారు. మనకి విత్ 3/4 స్లీవ్స్తో ఇచ్చేసారు. ఇది కూడా ఓన్లీ ఫర్ 1650 అండి. M to XXL size అవైలబిలిటీలో ఉంది.
and 3 piece sets అండి ఇవి.
3 పీస్లో మనకి మంచి లావెండర్ కలర్లో వచ్చేస్తుంది. Only for 999, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
Only 999. Okay. So address కూడా క్లియర్గా ఉంటుంది. మీరు విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. All over India and out of country కూడా షిప్పింగ్ ఉంటుంది.
నెక్స్ట్ మనకి కాటన్లోనే 3 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నాము. మనకి విత్ వీనెక్తో వచ్చేస్తుంది. బాటమ్ కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి స్ట్రైట్ కట్లోని కూడా only for 999, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
అందులోనే మనకి ఇది ఒక కలర్ ఆప్షన్ అండి. వీటిలో M to 3XL వరకు ఉన్నాయి మనకి బ్లూ అండ్ ఎల్లో కలర్లో.
ఓ ఫ్లిప్ కాలర్ నెక్ వస్తుంది ఇది. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసి
మనకి మంచి బ్లాక్ ప్రింట్లో బ్లూ కలర్లో వచ్చేస్తుందండి. మనకి ఇది కూడా only for 999, M to 3XL size అవైలబిలిటీలో ఉన్నాయి.
సో స్క్రీన్ షాట్స్ తీసుకొని పెట్టేయండి, because stock అనేది కొంచెం ఫాస్ట్గా సోల్డ్ అవుతుంది. రీస్టాక్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
మనకి 3 పీస్ కాన్సెప్ట్లోనేనండి. ఇది కూడా మనకి 1090, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా మనం బాగా సేల్ చేసామండి. మనకి బ్లాక్ మీద వైట్ థీమ్తోని మనకి ఇది కూడా చాలా మంది మిస్ అయ్యారు. మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. నేను వెంటనే అప్డేట్ ఇస్తున్నాను. ఇది కూడా M to 3XL size అవైలబిలిటీలో ఉన్నాయి. Only for 1090.
Okay.
Next మనం జార్జెట్లోనే చూస్తున్నాము. ఈ విధంగా మనకి
జార్జెట్. సో జార్జెట్ మీద సెల్ఫ్ కలర్ తోటైతే వీవింగ్ వచ్చింది, థ్రెడ్ వీవింగ్ అంతా.
పలాజో టైప్లో వస్తుంది. మనకి చికెన్ కర్రీ స్టైల్లో వచ్చిందండి. విత్ వీనెక్తో చిన్న లేస్ వర్క్ అయితే డీటెయిలింగ్ ఇచ్చారు దుపట్టా అండ్ నెక్కి. మనకి బాటమ్ కూడా ఫుల్, సారీ మనకి ఫుల్ స్లీవ్స్ వస్తున్నాయి.
ఫుల్ స్లీవ్స్ వస్తుంది.
మనకి only for 1200, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
మనకి ఇవన్నీ చాలా బెస్ట్ ప్రైసెస్కి ఇస్తామండి మా స్టోర్లోని.
దాంట్లోనే కలర్.
అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్.
నెక్స్ట్ మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుందండి చికెన్ కర్రీలోని కూడా only for 1200, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనం 3 పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నాము. ఈ విధంగా ఫ్రాక్ స్టైల్ వచ్చేస్తుంది. 1200, M to 3XL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓ, మొత్తం కాటన్ అనమాట.
మొత్తం కాటన్. ఇది కూడా మనకి కాటన్ రేయాన్లో వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా కంఫర్ట్ ఉంటుంది. మనకి ఈ విధంగా చైనీస్ కలర్ వచ్చేసి మనకి ఒక్కటి విధంగా చిన్న డిజైనింగ్ ఇచ్చేసారు. 3/4 స్లీవ్స్ వస్తాయి. ఇది కూడా మనకి 1180 రేంజ్లో ఉందండి. M to 3XL size అవైలబిలిటీలో ఉన్నాయి.
3XL వరకు.
అందులోనే మనకి 5 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
5 కలర్స్ అండి. సో ఫస్ట్ చూసింది కొంచెం పర్పుల్ షేడ్లో ఉంది అండ్ ఇది reddish colour. Next
next అందులోనే
blue,
మనకి అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో మీకు చూస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను అన్నీ ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను.
sky blue, yeah, and then black. Okay.
ఇవన్నీ మనకి M to 3XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి.
సో ఇందాక చూసిన పర్పుల్కి ఇది స్లైట్ స్లైట్ డిఫరెన్స్ ఉంది అంతే. ఓకే.
నెక్స్ట్ ఇది కూడా మనకి మంచి ప్రీమియం కాటన్లో వచ్చేస్తుంది. మనకి సింపుల్ యోక్ పార్ట్లో వర్క్ ఇచ్చేసారు. మనకి ఇదంతా న్యూ ట్రెండింగ్ అండి. ఇది డిజైనింగ్ అంతా మనకి దుపట్టా కూడా మొత్తం ఈ విధంగా ప్రింట్ వచ్చేస్తుంది.
Okay.
3/4 sleeves మనకి 1450 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ మనం ఈ విధంగా అనార్కలి స్టైల్లో చూస్తున్నాము. మొత్తం ఇదంతా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుందండి. మొత్తం ఈ విధంగా హకోబా అండ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. విత్ ఈ విధంగా బ్లాక్ ప్రింట్ స్టైల్లో థ్రెడ్ వర్క్ వచ్చేసింది. స్లీవ్స్ కూడా ఈ విధంగా హకోబా స్టైల్ వర్క్ ఇచ్చేసారు. మనకి ఈ విధంగా కాటన్ దుపట్టా వచ్చేస్తుంది. 1550 అండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
And next one. So ఇదైతే కొంచెం గ్రాండ్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడాను చూడొచ్చు.
మనకి మంచి టిష్యూ అండి. మనకి ఇవన్నీ మనకి
ఇలా వస్తుంది అనమాట. ఆల్ షైనీగా ఉంది.
మంచి మంచి ప్రీమియం ఫ్యాబ్రిక్స్ వస్తాయి. ఇవన్నీ ప్యూర్ ఉంటాయి అన్నమాట ఫ్యాబ్రిక్స్. మనకి ఇవన్నీ డ్రై వాష్ అయితే మ్యాండేటరీ అండి. మనకి ఇదంతా హ్యాండ్ వర్క్ వస్తుంది. బాటమ్ కూడా సేమ్ టిష్యూ వస్తుంది, సేమ్ కలర్లోనే. మనకి కాంట్రాస్ట్ దుపట్టా ఇచ్చారు విత్ బనారస్ వేవింగ్తో ఇచ్చేసారు. మనకి 2250 అండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
మనకి ఇంత ప్యూర్ ఫ్యాబ్రిక్ డ్రెస్సెస్ మార్కెట్లో అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయండి. మీకు ఆల్మోస్ట్ 2999 వరకు ఉన్నాయి. సో చాలా బెస్ట్ ప్రైసెస్కి అయితే ఇస్తున్నాము. మనకి ఇది కూడా ప్యూర్లో వస్తుందండి. మనకి ఇది కూడా సేమ్ మనకి టిష్యూ టైప్లో వస్తుంది విత్ ఈ విధంగా చిన్న
హోల్ కీ హోల్ స్టైల్లో వచ్చింది.
మనకంతా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. దీనికి కూడా కాంట్రాస్ట్ దుపట్టా ఇచ్చారు ఈ విధంగా Banarasi వేవింగ్తో.
Okay.
Same 2250 M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
So one more heavy dress.
ఇదైతే మనకి మంచి షినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఇది ప్యూర్ షినాన్లోని. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవైతే డ్రై వాష్ అయితే మ్యాండేటరీ అండి. నార్మల్ వాష్ అయితే మీకు పట్టు చీరలకి ఎలా నార్మల్ వాష్ చేస్తే దగ్గరికి అయిపోతాయి, సేమ్ అలానే ఉంటుంది. డ్రై వాష్ అయితే ఉండాలి. ఇదంతా మొత్తం పెల్ అండ్ బీడ్ వర్క్ అయితే హైలైట్ చేశారు. ఇదంతా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. మనకి దుపట్టా కూడా చూసుకున్నట్టయితే ఇది కూడా షినాన్ ఫ్యాబ్రిక్, స్కాలప్ ఫినిషింగ్ ఇచ్చేసారు. మనకి బాటమ్ కూడా సేమ్ షినాన్లో వచ్చేస్తుంది. 2250 అండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
Okay. So next one, next colour same డిజైన్లో.
నెక్స్ట్ కూడా మనకి ఈ బ్రిక్ కలర్ కూడా బాగా ట్రెండింగ్ అవుతుంది కదా, అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్. ఇది 2250 M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. మనం ఇవైతే సేల్లో ఇస్తున్నామండి. అంటే కొన్ని సైజెస్ ఉంటాయి కదా, వాటి వరకు మాత్రం ఇస్తున్నాము.
Yeah!
ఇవైతే మనం రెగ్యులర్గా సేల్ చేస్తూనే ఉంటాము. ప్రెజెంట్ అయితే మీడియం అండ్ లార్జ్ సైజెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి వీటిలో. ఓన్లీ ఫర్ 450. మనకి ఇవి మంచి ఫ్యాబ్రిక్లో వస్తూనే ఉంటాయి, మనం రెగ్యులర్గా చూపిస్తూనే ఉంటాము.
Only 450 rupees. Only sizes లేకపోవడం వల్ల మాత్రమే, కొన్ని సైజెస్ ఉండడం వల్ల ఈ ప్రైస్.
Medium and large 450.
Okay. ఈ మీడియం అంటే ఈవెన్ ఎస్ వాళ్ళు తీసుకోవచ్చు. ఎల్ వాళ్ళు అంటే లైక్ ఎక్సెల్ కొంచెం అటు ఇటుగా కూడా తీసుకోవచ్చు అండి. బ్లాక్ ఫ్లోరల్స్ బాగుంది. ఓకే. ఎస్.
మనకి అన్ని ప్రింట్స్ కానీ క్లాత్స్ కానీ అన్నీ బాగుంటాయండి.
అన్నీ వేరు వేరే, మ్యాచ్ కూడా లేదు.
సో ఈ డీల్ని అయితే మిస్ అవ్వద్దు. Only for 450.
Okay. Nice.